రాబోయే పార్లమెంట్ ఎన్నికల కొరకు miryalaguda అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం రేపు సాయంత్రం 4 గంటలకి ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్ నందు జరుగుతుంది. కాబట్టి రేపు పెద్ద ఎత్తున miryalaguda నియోజకవర్గ స్థాయిలో ముఖ్య కార్యకర్తలందరూ కూడా పాల్గొని రాబోయే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి గారిని 75,000 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం, మన miryalaguda నియోజకవర్గం నుండి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉందని రేపు మనందరం కూడా సమావేశమై తీర్మానించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన భారీ నీటిపారుదల శాఖ మాత్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే రోడ్లు భవనాల శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు కుందూరు జానారెడ్డి గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి మనందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మన ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, మనం కేంద్రంలో అధికారంలోకి వస్తే మన పార్టీ ఇచ్చిన 5 గ్యారెంటీల్ని ప్రజలకు ఎలా తీసుకుపోవాలి, మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీల్ని అమలు చేస్తున్న తీరుతెన్నుల్ని మనందరం కూడా ప్రజలకు వివరించి మన miryalaguda నియోజకవర్గం నుండి కుందూరు రఘువీర్రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త ప్రతి బూత్ నుండి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని మనం రాబోయే ఎన్నికల కొరకు ఇది విజయ సంకేతనంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రేపు సాయంత్రం miryalaguda క్యాంపు గ్రౌండ్లో 4 గంటలకు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం. దీనికి ముఖ్య అతిథులుగా మన జిల్లా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు బత్తుల లక్ష్మారెడ్డి గారు హాజరవుతారు. కాబట్టి మనమంతా దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, దుర్మార్గపు పాలనని అంతమొందించి ప్రజాస్వామ్యాన్ని కాపాడబడే పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ.
గెలిపించే దిశగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు మోడీ పార్లమెంట్లో చూస్తే మ్యూజియంలో ఉన్నటువంటి రాజదండాన్ని తీసుకొచ్చి ఈరోజు పార్లమెంట్లో పెట్టిన సందర్భం. అదేవిధంగా మహిళల మీద వివక్ష, రాష్ట్రపతి గారిని కనీసం పార్లమెంట్ భవనం ఓపెనింగ్కి పిలవలేని దౌర్భాగ్యమైన పాలన ఈరోజు భారతదేశంలో కొనసాగుతూ ఉంది. కరోనా సమయంలో కొన్ని కోట్ల కుటుంబాలు రోడ్డు పాలు చేసిన నీచమైన చరిత్ర మోడీది. కానీ కాంగ్రెస్ పార్టీ బడు బలహీన వర్గాల పక్షాన ఉంటుంది. స్వాతంత్రం వచ్చిన కానించి ఈరోజు వరకు కూడా బీద ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలంటే ఇక్కడ మనం రఘువీర్ అన్నని అత్యధిక మెజార్టీతోటి, బిఎల్ఆర్ అన్నకు 50,000 మెజార్టీ వచ్చింది మన నియోజకవర్గం నుంచి, మనం 1,00,000 మెజార్టీ వచ్చే విధంగా ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి గుర్తు చేస్తూ రేపు పెద్ద ఎత్తున ఎన్ఎస్పి క్యాంపుకు వచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉంటుంది, అది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న మన మంత్రుల మీద ఉంది. ఎందుకంటే సమానత్వం, సామాజిక న్యాయం చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ స్థాయిలను బట్టి వాళ్ళకు రాజకీయ అవకాశాలు కానీ, రేపు సర్పంచ్, ఎంపీటీసీ స్థానాల అవకాశాలు కానీ, అందరం మనం గెలవాలంటే సమిష్టిగా పనిచేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి రేపు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
భారతదేశంలోనే పార్లమెంటరీ మన నల్గొండ పార్లమెంటరీ నుంచి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాల్సిన బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 7 కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ నెల రోజులు ప్రతి నిమిషం ఒక యుద్ధ సైనికుల్లాగా ముందుకు పోయి కుందూరు రఘువీర్రెడ్డి గారి విజయం కొరకు మనందరం కూడా ప్రయత్నం చేయాలని, దానిలో భాగంగా రేపు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా 7 కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలు, మా డిసిసి అధ్యక్షులు పెద్దలు శంకర్ నాయక్ గారు, మా మిత్రులు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారు, జిల్లా సెక్రటరీ బాలు గారు, అదేవిధంగా అడిదోల్పల్లి మండల పార్టీ అధ్యక్షులు బాలు నాయక్ గారు, మేమందరం కూడా కాంగ్రెస్ అభిమానులకి విజ్ఞప్తి చేస్తూ రేపు సాయంత్రం 4 గంటలకు జరగబోయే సన్నాహక ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
నియోజకవర్గ స్థాయిలో పార్లమెంటరీ సమావేశం రివ్యూ కార్యక్రమం రేపు సాయంత్రం మన ఎన్ఎస్పి క్యాంప్ గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంపీ పార్లమెంటరీ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా పాల్గొనే ఈ కార్యక్రమానికి బూత్ స్థాయి నుండి గ్రామ మండల కమిటీలన్నీ కూడా పాల్గొని మన యొక్క పార్లమెంటరీ స్థాయిలో ఉన్న గ్రామాలలో అన్నింటిలో కూడా గత అసెంబ్లీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనం ఘన విజయం సాధించడానికి 50,000 మెజార్టీగా రావడానికి ఎట్లయితే కృషి చేశామో దానికి అదనంగా జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ గారు అన్నట్టుగా 75,000 ఓట్లు ఎందుకు రావో కూడా మనం ఛాలెంజ్గా తీసుకోవాలని కోరుకుంటూ ఆ సమావేశానికి మీరు అందరూ హాజరు కావాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే మన miryalaguda చుట్టుపక్కల బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా లాగులు తడుస్తూ ఉన్నాయి.
రేపు పార్లమెంటరీ ఏదైతే మా అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు R&B శాఖ మంత్రులు, గౌరవనీయులు పెద్దలు జానారెడ్డి గారు, శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, నాతో పాటుగా అందరూ రేపు క్యాంప్ గ్రౌండ్లో రేపు పార్లమెంటరీ రివ్యూ miryalaguda నియోజకవర్గ స్థాయిలో జరుగుతుంది కాబట్టి కార్యకర్తలందరూ హాజరు కావాల్సిందిగా, అదేవిధంగా మన అభ్యర్థి ఏదైతే రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనందరం మా విన్నపం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఏదైతే 6 గ్యారంటీలు ఎలక్షన్ కంటే ముందు ప్రవేశపెట్టినామో ఆ 6 గ్యారంటీలు కూడా అమలవుతున్నాయి. దాంట్లో 5 అమలైనాయి, ఇప్పుడు ఒకటి అమలు కావాల్సి ఉంది. ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు కట్టియడం, రుణమాఫీ చేయడం, పెన్షన్ ఇవ్వడం, ఆ తర్వాత ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్డు ఇప్పటికే అమలు చేసినాం. కాబట్టి రేపు జరగబోయేటువంటి పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి రివ్యూలో కార్యకర్తలందరూ కూడా గ్రామ గ్రామాన తరలి వచ్చి రేపు హాజరు కావాల్సిందిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పార్లమెంటు మన ఎన్నికల్లో భారీ మెజారిటీ, సౌత్ ఇండియాలో భారీ మెజారిటీ గెలిపిస్తే రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే కేంద్రంలో 5 గ్యారంటీలతో ముందుకు వస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. శ్రామిక వర్గానికి, పారిశ్రామిక వర్గానికి, మహిళలకు, తర్వాత నిరుద్యోగులకు అందరికీ కూడా ఒక గ్యారంటీ ఇస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ అంటేనే ఒక గ్యారంటీ, మాట తప్పదు, మడమ తిప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ మొదటి నుంచి చూస్తూ ఉన్నారు మీరు, మొదటి నుంచి ఇప్పటిదాకా జవహర్లాల్ నెహ్రూ కానీ మొదలు పెడితే రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ దాకా చూస్తూ ఉన్నారు మీరందరూ. కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ఇప్పుడు తప్పలేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల తాడిత పీడిత ప్రజల పార్టీ కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు భారీ మెజారిటీతో ఇక్కడ miryalaguda కాన్స్టిట్యున్సీలో why not 75 అని దాని మీద మేమందరం పోరాటం చేస్తా ఉన్నాం. మా మిత్ర బృందం అంతా 75,000కు తక్కువ మెజారిటీ రాకూడదని చెప్పి నేను కార్యకర్తలు విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా బత్తు లక్ష్మారెడ్డి గారిని మీరు భారీ మేరతో గెలిపించారు. అదేవిధంగా కూడా కార్యకర్తలు అదే స్ఫూర్తి తీసుకొని why not 75 తీసుకొని మనం 75,000 మెజారిటీకి ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తిగా కార్యకర్తలందరికీ నేను కోరుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.